అందరికీ నమస్కారం. kurnool లో వైసీపీకి ఇన్ఛార్జి లేక ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటుంది. మనం ముందే చెప్పాం, ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసినటువంటి మాజీ ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ గారు అందుబాటులో లేరు. ఆయన త్వరలో కూడా పార్టీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నాడని కూడా గత వారం రోజుల క్రితం కూడా ఒక వీడియో చేయటం జరిగింది. అయితే కొంతమంది దాన్ని నమ్మల, బాగా డెప్త్గా తెలుసుకొని మరి దాని గురించి చెప్పడం జరిగింది. నిన్న కూడా ఆయన నివాసంలో, విజయవాడ ఆయన నివాసంలో కూడా ప్రెస్ మీట్ పెట్టి తాను రాజకీయాలకు స్వస్తి పలుకుతున్నానని కూడా కరాఖండిగా చెప్పాడు. మనం ఫస్ట్ నుంచి కూడా ఆయన kurnool నియోజకవర్గంలో వైసీపీ ఓడిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అక్కడ కాన్స్టిట్యున్సీలో సరైనటువంటి ఇన్ఛార్జి లేక, ఆదుకునే నాదుడు లేక అక్కడ ఉన్నటువంటి క్యాడర్ అనేక ఇబ్బందులు పడుతుందని చెప్పాం. అయితే దాన్ని కొంతమంది వక్రీకరించారు, మనకు కొన్ని మెసేజ్లు కూడా పెట్టడం జరిగింది. మరి ఈరోజు మనం చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. ఇంతియాజ్ గారు రిజైన్ చేస్తారని మనం ముందుగానే చెప్పాం. ఆ ప్లేస్లో అక్కడ కొత్త ఇన్ఛార్జి వస్తారని కూడా చెప్పాం. అయితే కొంతమంది నమ్మల. జరిగింది ఏంది, పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళు ఇప్పుడు అక్కడ పార్టీ అధికారం పో కోల్పోవటం, అక్కడ ఇన్ఛార్జి లేకపోవటం, వాళ్ళకి కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో వాళ్ళకి అండగా కూడా కార్యకర్తలుగా డోర్ టు డోర్ తిరిగి క్యాంపెయిన్ చేసినటువంటి లీడర్స్ కొంతమంది మనతో ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడటం జరిగింది. కొంతమంది మహిళలు అయితే తమ ఆవేదనను కూడా తెలియజేశారు. మాకు ఏ ఊరన్నా కూడా ఒక మంచి నేత కనుక వచ్చి మాకు కొంత కుటుంబాలకు అండగా ఉండి మాకు కొంత సపోర్టుగా కనుక్కుంటే రాబోయే రోజుల్లో మేము మళ్ళీ పార్టీకి కూడా కష్టపడి పనిచేస్తాం. నాయకులు వస్తున్నారు పోతున్నారు, కానీ కార్యకర్త మాత్రం అలాగే ఉంటున్నారు, అనేక ఇబ్బందులు పడుతున్నారు అని కూడా చెప్పారు. సో kurnool కాన్స్టిట్యున్సీలో కొత్త ఇన్ఛార్జి నియమించేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కసరత్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి మోహన్ రెడ్డి గారి భార్య విజయ మనోహర్ను కూడా అక్కడికి తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ఇప్పుడు అక్కడ ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ కావాలి కాబట్టి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి హఫీజ్ గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడ అందుబాటులో లేకుండా పోయారు. అంటే ఆయన కూటమి వేవులో కూడా ఇప్పుడు మనకెందుకు వచ్చిన గోల అన్నట్టుగా కూడా కొంత సైలెంట్గా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో అక్కడ ఉన్నటువంటి లీడర్షిప్తో మాట్లాడి ఎవరైతే అక్కడ ఇన్ఛార్జిగా నియమిస్తే, ఎవరిని ఇన్ఛార్జిగా నియమిస్తే అటు కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా పార్టీ అధిష్టానంతో కోఆర్డినేట్ చేసుకొని వెళ్ళేటువంటి ఒక మంచి మాస్ లీడర్ని కనుక అక్కడ తీసుకొస్తే మళ్ళీ అక్కడ రెండు వేల పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో కూడా వైసీపీ ఏ విధంగా అయితే విజయదుందుభి మోగించిందో ఆ విధంగా kurnool లో కూడా మళ్ళీ వైసీపీకి మంచి రోజులు వస్తాయి అని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి సెకండ్ లీడర్షిప్, ద్వితీయ శ్రేణి లీడర్షిప్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా మహిళలు మనతోటి కూడా ఇంటరాక్ట్ అయ్యి కూడా కొంతమంది వారి అభిప్రాయాన్ని కూడా మనతో చెప్పడం జరిగింది. సో మరి కొన్ని రోజుల్లో కూడా kurnool కు కొత్త ఇన్ఛార్జ్ వస్తారని కూడా మనం ముందే చెప్పాం, ఇప్పుడు అదే చెప్తున్నాం.